తెలుగులో రెండు చాలా మంచి సామెతలు ఉన్నాయి. ఎందుకో కానీ వాటిని నెగిటివ్ సెన్స్లో యూజ్ చేస్తూ ఉంటారు. మొదటి సామెత బతక నేర్చినవాడు. రెండో సామెత ఏ ఎండకా గొడుగు పడతాడు. చూద్దాం వీటి గురించి కొద్దిగా. బతక నేర్చినవాడు అంటే అట్లా చేసేవాడు ఏదో చెడ్డవాడు అన్నట్టు ఆ ఉద్దేశంలో వాడుతూ ఉంటారు. కానీ చెప్పండి, బతక నేరకపోతే ఎట్లాగో? బతకాలి కదా. బతక నేరవటం తెలియాలి. అట్లా బతక నేర్చినవాడే తెలియగలవాడు. ఉన్నంత బతుకు మంచిగా చూసుకోవాలి కదా. సో బతక నేరవట నేరవటం అనేది తప్పేం లేదు నా ఉద్దేశం. రెండోది ఏ ఎండకా గొడుగు పట్టడం. చూడండి, మామూలుగా ఆలోచిస్తే వేసవికాలంలో ఎండ తీవ్రంగా ఉంటుంది, చలికాలంలో ఉండి ఉండనట్టు ఉంటుంది, వానాకాలంలో వాన చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం నల్లటి గొడుగు వేసుకెళ్ళాడు అనుకోండి, వాడు తల మాడిపోతుంది, ఒళ్ళంతా మాడిపోతుంది. అలాంటి తెల్ల గొడుగు వేసుకెళ్ళాడు అనుకోండి, ఆ ఎండ తీవ్రత అంత ఉండదు. చలికాలంలో ఏ రంగు వేసుకున్నా పర్లేదు, ఇంకా బ్లాక్ వేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే కాస్త వేడి ఆకర్షించి అది మనకి వెచ్చదనం ఇస్తుంది. ఈ టార్పాలిన్ గొడుగులు ఉండవు కానీ వానాకాలంలో చిన్న టార్పాలిన్ గొడుగు ఉంటే అది వేసుకున్నా కూడా మంచిది. ఎందుకు? తల తడవకుండా, ఒళ్ళు తడవకుండా, బట్టలు తడవకుండా చూసుకోవాలి కదా. అందుకని ఎండగా గొడుగు పట్టడం కూడా చాలా తెలివిగలవాడి లక్షణమే. జీవితంలో మనం సుఖంగా ఉండాలంటే ఇంకోళ్ళకి హాని చేయకుండా ఏ ఎండగా గొడుగు పట్టడం మంచిదే, బగతా నేరవటం కూడా అంతకంటే చాలా మంచిది. ఓకే.